కొంతమంది తాగుబోతులు నాకు పరిచయం అయితే అడిగాను, అయ్యా విషం తాగుతున్నావు కదా, ఎందుకు ఆ విషం తాగడం? తాగుడు ఒక్క అలవాటు అలవాటు ఉంటే చాలు, ఎన్ని వేల రూపాయలు సరిపోవు, ఎంత జీతము సరిపోదు, ఇంకొక రెండు మూడు ఇళ్ళు పోషించినంత డబ్బు దీనికే కావాలి, సంపాదన అంతా పాడైపోతుంది, ఇల్లంతా గుల్లా, ఒళ్ళంతా గుల్లా, ఏంటయ్యా బ్రతుకు పాడైపోతుంది, ఎందుకు తాగుతారు అంటే మనశ్శాంతి లేదండి. కనీసం తాగితే నిద్ర వస్తుంది, కొంచెం కమ్మగా నిద్రపోవచ్చని తాగుతున్నావు. సరే తాగుతున్నావు కదా, మరి మనశ్శాంతి వచ్చిందా అంటే మెళుకువ రాగానే మళ్ళీ వెళ్ళి తాగాలి, మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తాయి నరాలు, కావాలి కావాలి కావాలి, లేకపోతే పిచ్చెక్కినట్టు అయిపోతాడు. అది తాత్కాలికంగా ఆ బరువును వాడి నుంచి తీసేయట్లేదు, బరువు నా మీద ఉన్నది అనే జ్ఞాపకం లేకుండా జోగొడుతుంది అంతే. మెళుకువ రాగానే మళ్ళీ బాధ గుర్తొచ్చేస్తుంది, దానికి దాసుడైపోతాడు, నైతిక విలువలు పోతాయి, కుటుంబ సంబంధ బాంధవ్యాలన్నీ దెబ్బతింటాయి, బ్రతుకే పాడైపోతుంది. ఎన్ని లక్షల కుటుంబాలు ఈ పాడు తాగుడు అలవాటును బట్టి నాశనమైనయో, కోట్ల కుటుంబాలు. నీవు ఏం చేసినా నీ మీదున్న బరువు దిగదు. నీ గుండె లోతుల్లో ఉన్న ఒక సింహాసన గది ఖాళీ ప్రదేశం, అక్కడికి సృష్టికర్త రావాలి, అప్పుడు నీకు ఆ బరువు దిగిపోతుంది. ఆయన రావాలంటే ఎలాగొస్తాడు? అసలు ఎందుకు వెళ్ళిపోయాడు? నువ్వు రా తండ్రి, నీవు నిర్మించుకున్న హృదయపు గది కదా, నువ్వు వచ్చేసేమంటే రే అదంతా హృదయము మోసకరమైనదిరా, అతి ఘోరమైన వ్యాధి గలది, కంపు కొడుతుంది అక్కడ లోపలంతా దుర్గంధం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, వేషధారణ, నిష్కారణ ద్వేషము, అంత నాటకాల బ్రతుకు, యథార్థత లేదు, కంపు కొడుతోంది. నేను అతి పరిశుద్ధుడను, ఆ దుర్గంధం భరించలేక కదా వెళ్ళిపోయిన, మళ్ళీ రమ్మంటావేంటి? లేదు నాయన, నువ్వు రావాలి, లేకపోతే వాడు బతకలేడు, చచ్చిపోతాడు. చచ్చిపోయి చచ్చి పోతాడు. ఎక్కడికి పోతాడు? అగ్నిగుండంలోకి వెళ్తాడు. ఈ ఘోరమైన ఉపద్రవం ఆపాలంటే నువ్వు రావాల్సిందే. నేను రావాలంటే ఆ స్థలం పరిశుద్ధంగా ఉండాలి. అందుకు దేవుని కుమారుడు వచ్చి దుర్గంధపూరితమైన మానవ హృదయాన్ని పరిశుద్ధపరచడానికి ఏ సబ్బు పనికిరాదు గనుక మానవ హృదయములో దుర్గంధాన్ని తొలగించి కల్మషాన్ని తొలగించడానికి ఏకైక ఆధారమైన తన దైవ రక్తమును శిలువ మీద కార్చినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు శిలువలో కార్చిన పరిశుద్ధ రక్తం ప్రతి మానవుడి హృదయాన్ని కడిగి శుద్ధి చేయడానికి సమర్థవంతమైంది, శక్తివంతమైంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను శుద్ధులుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక.